శ్రీరాముడు బాలిని దాక్కుని ఎందుకు చంపాడు? దీనంతటికి పెద్ద కారణం హనుమంతుడే. ఇంతకీ శ్రీరాముడు బాలిని దాక్కుని చంపాల్సిన అవసరమేమొచ్చింది? అంటే శ్రీరాముడు భయపడేవాడా? ఒకవేళ బాలి ముందుకెళ్తే గనక బాలి అతని సగం శక్తి తీసుకుంటాడు అని, దాంతో బాలి ఓడించవచ్చు. ఇప్పుడు మనం ఇంకో విషయం కూడా తెలుసుకుందాం. ఏంటంటే బాలి హనుమంతునికి యుద్ధానికి సవాలు విసరగా ఏం జరిగింది? అయితే ఈ రోజటి కథని ఇప్పుడు మొదలు పెడదాం. కథలో ముందుకు వెళ్లే ముందు బాలి గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. బాలి ఇంద్రుడి యొక్క పుత్రుడని కథల్లో చెప్పడం జరిగింది. మరియు ఇంద్రదేవుడి వల్లే అతనికి కొన్ని శక్తులు లభించాయి. అయితే బాలికి ఆ శక్తులు 1000 రెట్లు పెరిగిపోయేవి. ఆ శక్తులతో బాలి చాలా యుద్ధాలు చేశాడు మరియు అన్ని యుద్ధాల్లోనూ గెలిచాడు. ఆ తర్వాత బాలి బ్రహ్మ కోసం తపస్సు చేశాడు. దాంతో సంతోషపడిన బ్రహ్మ ఒక వరమిచ్చాడు. అదేంటంటే బాలి ఎవరితో యుద్ధం చేస్తాడో అతని సగం శక్తులు బాలికి వచ్చేస్తాయి అని. ఈ వరం దొరికాక బాలి ముందు రాక్షసులు నిలబడలేకపోయారు మరియు ఆయన వేల కొద్ది రాక్షసులను సంహరించాడు. ఒకవైపు బాలి యొక్క శక్తి సామర్థ్యాలు మారుమ్రోగిపోతుండగా, ఇంకోవైపు రావణుడు కూడా ఎన్నో రకాల శక్తుల్ని సంపాదించుకోగలిగాడు మరియు ముల్లోకాలలో అలజడి సృష్టిస్తున్నాడు. ఆ సమయంలో రావణుణ్ణి ఎదుర్కొనే శక్తి ఎవరి దగ్గర కూడా లేకుండా పోయింది. రావణుడు తన శక్తుల్ని చూసి గర్వపడేవాడు. అతన్ని ఎవరూ ఓడించలేరని అతను అనుకునేవాడు. ఎప్పుడైతే రావణుడికి బాలి గురించి తెలిసిందో, రావణుడు తనకున్న శక్తుల అహంకారంతో బాలితో యుద్ధం చేయడానికి కిష్కిందకి వెళ్ళిపోయాడు. కాని బాలి ముందుకు వెళ్తే రావణుడి సగం శక్తులు బాలికి వెళ్ళిపోతాయనే విషయం రావణుడికి తెలీదు. మరియు రావణుడు కిష్కిందకి వెళ్లి బాలికి యుద్ధం కోసం సవాలు విసిరాడు. రావణుడి సవాలు విని బాలి బయటకు వచ్చాడు. తర్వాత రావణుడు బాలికి యుద్ధం గురించి హెచ్చరించాడు. బాలి రావణుడితో యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఆ తర్వాత ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం మొదలైంది. కాని బాలికి దొరికిన వరం కారణంగా రావణుడి సగం శక్తులు బాలిలో వచ్చేశాయి. ఆ కారణంగా బాలి రావణుడిని ఓడించాడు. ఆ తర్వాత బాలి రావణుని బంధించాడు. రావణుడిపై గెలిచాక బాలికి అతని శక్తులపై అహంకారం పెరిగిపోయింది. మరియు అతని శక్తులు చూపించడానికి ప్రతిరోజు రావణుని తన చేతిలో పట్టుకుని వెళ్లేవాడు. ఆ తర్వాత రావణుడు బాలికి క్షమాపణ కోరాడు. తర్వాత ఇద్దరూ స్నేహితులయ్యారు. కాని ఆ తర్వాత బాలి యొక్క అహంకారం ఆకాశానికి అంటింది. ఒకరోజు బాలి తన శక్తులతో ఆనందపడుతూ అడవిలో తిరుగుతూ ఉన్నాడు మరియు రాళ్లు చెట్లను పీకి పారేస్తూ ఉన్నాడు. అదే అడవిలో హనుమంతుడు శ్రీరాముణ్ణి జపిస్తూ ఉన్నాడు. బాలి హనుమంతుని వద్దకు చేరుకోగానే బాలి హనుమంతుడితో ఇలా అంటాడు, రోజంతా రామనామమే జపిస్తావా? ఇక రామనామాన్ని ఆపేసి మీ రాజు బాలినామాన్ని జపిస్తూ ఉండు. ఇక ఇది విన్నాక హనుమంతుడు మనసులోనే నవ్వుకున్నాడు. తర్వాత జపంలో లీనమైపోయాడు. ఇది చూశాక బాలికి బాగా కోపం వస్తుంది. అప్పుడు బాలి హనుమంతుడితో ఇలా అంటాడు, నేను మీ రాముడి కంటే ఎంతో శక్తివంతుణ్ణి. ఇంకేం చెప్పాడంటే, ఒకవేళ మీ రాముడు గనక నా ముందుకు వస్తే నేను అతన్ని కూడా ఓడించగలను. మాట హనుమంతుడి వరకు ఉంటే హనుమంతుడు ఏమీ చెప్పలేదు.
కాని అవే మాటలు అతని రాముడి వద్దకు వస్తే హనుమంతుడు సహించలేకపోయాడు. బాలితో ఇలా అన్నాడు, చూడు వానరా, నా ప్రభు శ్రీరాముడితో యుద్ధం చేయడానికంటే ముందు మీరు అతని దాసుడు హనుమంతుడితో యుద్ధం చేస్తారా? తనకున్న శక్తులపై నమ్మకంతో బాలి హనుమంతుడితో యుద్ధానికి సై అన్నాడు. అప్పుడు చెప్పాడు, రేపిదే సమయానికి మనం యుద్ధరంగంలో కలుద్దాము అని. ఇలా చెప్పాక బాలి వెళ్ళిపోతాడు. ఇక హనుమంతుడు అక్కడే రామనామాన్ని జపిస్తూ ఉంటాడు. ఈ విషయం బ్రహ్మకి తెలిసిన వెంటనే బ్రహ్మ హనుమంతుడి వద్దకు వెళ్తారు మరియు హనుమంతుడితో ఇలా అన్నారు. హనుమంతుడికి యుద్ధం చెయ్యకూడదు అని చెప్పారు. అప్పుడు హనుమంతుడు నమస్కరించి ఇలా అన్నాడు, బ్రహ్మదేవా, విషయం నా దగ్గరికి వస్తే నేను ఏమీ అనలేదు. కాని అదే మాట ఇప్పుడు నా ప్రభు రాముడిపై వచ్చింది. కాబట్టి యుద్ధం తప్పకుండా చేస్తాను. ఇది విన్నాక బ్రహ్మదేవుడు ఇలా అంటాడు, సరే హనుమంత, నువ్వు యుద్ధం చెయ్యు. కాని రేపు యుద్ధానికి వెళ్ళేటప్పుడు నీ శక్తుల్లో 10% మాత్రమే తీసుకుని వెళ్ళు. మిగతా శక్తుల్ని శ్రీరాముడి శరణంలో వదిలేయు. యుద్ధం తర్వాత నువ్వు నీ శక్తుల్ని తిరిగి తీసుకోవచ్చు. హనుమంతుడు బ్రహ్మదేవుడి మాటని అంగీకరించాడు. ఇక తర్వాత రోజు యుద్ధంలో హనుమంతుడు తన యొక్క 10% శక్తిని మాత్రమే తీసుకెళ్లాడు. హనుమంతుడు ఒక చిన్నపాటి వానరుడే అనుకుని బాలి అనుకున్నాడు. కాబట్టి హనుమంతుణ్ణి అతని శక్తులు తీసుకోకుండానే ఓడించేస్తాను అనుకున్నాడు. ఇక యుద్ధం మొదలైంది. హనుమంతుడు యుద్ధంలో గెలుస్తూ ఉంటే బాలి హనుమంతుడి సగం శక్తులు తీసుకోవడానికి ప్రయత్నించాడు. ఇక హనుమంతుడి శక్తులు బాలి లోపలికి వెళ్తూ ఉన్నప్పుడు బాలి యొక్క శరీరము మెల్లిమెల్లిగా పెరిగిపోతూ ఉంది. ఇదంతా ఏం జరుగుతుంది అనేది బాలికి ఏమీ అర్థం కావడం లేదు. బాలి శరీరం పగిలిపోయేలా తయారైంది. బాలికి ఎలా అనిపిస్తూ ఉండేదంటే అతని శరీరంలో అగ్నిపర్వతం బద్దలైనట్టుగా అనిపిస్తుంది. కాని బాలి అప్పుడప్పుడే హనుమంతుడి శక్తుల్ని తీసుకోవడం ప్రారంభించాడు. ప్రారంభంలోనే తట్టుకోలేకపోయాడు. బాలి స్పృహ కోల్పోయే ముందు అప్పుడే బ్రహ్మదేవుడు బాలి ముందుకు వచ్చి ఇలా చెప్తాడు, బాలి నువ్వు బ్రతికిపోవాలి అంటే హనుమంతుడి దృష్టి నుంచి దూరంగా వెళ్ళిపో అన్నాడు. ఇది విన్నాక బాలి అక్కడి నుంచి పారిపోయాడు. బాలి హనుమంతుడి నుంచి దూరంగా వెళ్లే కొద్దీ అతని శరీరం కుదుట పడుతూ ఉంటుంది. ఇక బాలి హనుమంతుడి నుంచి దూరంగా వెళ్ళిపోయాక బాలి బ్రహ్మతో ఈ కారణమేంటో అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, హనుమంతుడి యొక్క శక్తులు అపారమైనవి. ఆ శక్తుల్ని కేవలం హనుమంతుడు మాత్రమే భరించగలడు. ఇక నేను చెప్పడం ద్వారా హనుమంతుడు తనకున్న శక్తుల్లో నుంచి కేవలం 10% మాత్రమే తీసుకెళ్లాడు. వాటిలోంచి కొద్ది శక్తులు తీసుకున్నంత మాత్రాన్నే నీకు ఇలా జరిగింది. ఊహించు, ఒకవేళ హనుమంతుడు తనకున్న పూర్తి శక్తుల్ని తీసుకొస్తే నీ పరిస్థితి ఏమయ్యేది? బ్రహ్మదేవుడు చెప్పిన మాట విన్న తర్వాత బాలికి తన తప్పేంటో అర్థమైంది మరియు అతని అహంకారం పటాపంచలైంది. తర్వాత బాలి హనుమంతుడిని క్షమాపణ కోరాడు మరియు హనుమంతుడితో ఇలా అన్నాడు, హనుమ, మీ లోపల అపారమైన శక్తులున్నాయి. అయినప్పటికీ మీరు ఇంత శాంతియుతంగా ఎలా ఉంటారు? ఇలా చెప్పాక బాలి హనుమంతుడితో క్షమాపణ కోరుతూ ఉంటాడు. అప్పుడు హనుమంతుడు అన్నాడు, క్షమాపణ కోరదలుచుకుంటే ఆ శ్రీరాముడితో కోరు అని. నేనైతే అతని యొక్క చిన్న భక్తుణ్ణి. ఇలా చెప్పాక హనుమంతుడు బాలిని హత్తుకున్నాడు. ఆ తర్వాత బాలి శ్రీరాముడి నినాదాలు చేయడం మొదలుపెట్టాడు. అలా యుద్ధం ప్రారంభంలోనే ముగిసిపోయింది. ఇప్పుడు శ్రీరాముడు బాలిని దాక్కొని ఎందుకు చంపాడో తెలుసుకుందాం. నిజానికి రామాయణంలో కొన్ని వాస్తవాలు రాశారు. శ్రీరాముడు సుగ్రీవుణ్ణి తన మిత్రుడిగా చేసుకున్నాడు మరియు అతను బాలిని చంపుతానని అతనికి మాటిచ్చాడు.
ఎందుకంటే అప్పటికే బాలి పాపాలు పండిపోయాయి. ఇక క్షత్రియుడు కావడం కారణంగా అతనికి ఆదేశాలు లభించాయి. ఏంటంటే ఎవరైనా ఎప్పుడైనా పాపం చేస్తే ఆ పాపుల్ని తప్పక దండించాలి అని. బాలి సుగ్రీవుణ్ణి తన రాజ్యం నుంచి బహిష్కరించి సుగ్రీవుడి భార్య రోమాని అన్యాయంగా స్వాధీనంలో తీసుకున్నాడు. దానికి శిక్ష మరణశిక్షే. ఇక క్షత్రియుడు కావడంతో ఆ శిక్షని శ్రీరాముడు ఎలాగైనా విధించవచ్చు. నిజానికి శిక్షించడానికి ముందు శ్రీరాముడు బాలికి చివరి అవకాశం ఇవ్వడానికి సుగ్రీవుణ్ణి అతని వద్దకు పంపించాడు. కాని బాలి దాన్ని తిరస్కరించాడు. శ్రీరాముడి కులంలో ఒక సాంప్రదాయం ఉంది. ఏదైనా జంతువు యొక్క మానసిక స్థితి పాడైతే, అది హింసకి గనక ఎగబడితే దాన్ని వేటాడడము అనివార్యము అని. ఇక బాలి కూడా వానర జాతికి సంబంధించినవాడు. అతను సుగ్రీవుణ్ణి చంపాలనుకున్నాడు. అందుకే శ్రీరాముడు బాలిని వేటాడాడు. ఇక వేట మాత్రం దాక్కునే చేస్తారు. చివరి విషయం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఒకవేళ శ్రీరాముడు బాలి ముందుకు వస్తే గనక బాలికి దొరికిన వరం కారణంగా అప్పుడు బాలి శ్రీరాముడి శక్తుల్ని తన లోపల తీసుకునే ప్రయత్నం చేస్తాడు. ఇక మీ అందరికీ తెలిసిన విధంగా శ్రీరాముడి భక్తుడైన హనుమంతుడి యొక్క కొద్దిపాటి శక్తుల్ని తీసుకోవడంతోనే బాలి శరీరం పగిలిపోవడానికి వచ్చింది. కానీ శ్రీరాముడైతే స్వయంగా భగవంతుడు. ఒకవేళ అలా జరిగితే బాలి ఆ క్షణమే చనిపోయేవాడు. బ్రహ్మదేవుడిచ్చిన వరాన్ని గౌరవించడానికి రాముడు అలా దాక్కుని వేటాడాడు. కాబట్టి చెప్పండి జై శ్రీరామ్. ఈ రోజుటి కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.